హాయ్ అండి, నేను మీ అడ్వకేట్ సురేష్ని. పేదలకి సాయం చేస్తున్నాను అంటూ యూట్యూబ్లో వీడియోలు పెట్టి ఫేమస్ అయిన యూట్యూబర్ ఎవరైతే ఉన్నాడో harsha sai మీద నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఒక జూనియర్ నటి, ఒక జూనియర్ ఆర్టిస్టు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తనని రేప్ చేశారు అండ్ బ్లాక్మెయిల్ చేశాడు అంటూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. Three seventy six clause two sub clause C and three fifty four కింద కేసు పెట్టడం జరిగింది. ప్రజెంట్ harsha sai అనే అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో అసలు ఈ harsha sai ఏంటి, అసలు ఆ అమ్మాయికి ఇతనికి ఏంటి సంబంధం అన్నది సింపుల్గా వాళ్ళ అడ్వకేట్ ఏమంటాడంటే, harsha sai తరపున అడ్వకేట్ గారు ఏమంటాడంటే, కావాలని ఆ అమ్మాయి కేసు పెట్టింది, ఫాల్స్ కేసు పెట్టింది, తనని నేము అండ్ ఫేమ్ డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశంతోనే కంప్లైంట్ ఇచ్చారు తప్ప harsha sai అలా చేయలేదు, హర్షసాయిని రివర్స్లో డబ్బులు అడుగుతూ తనని బ్లాక్మెయిల్ చేస్తుంది అని harsha sai తరపున అడ్వకేట్ గారు అంటారు. అమ్మాయి తరపు అడ్వకేట్ గారు ఏమంటారంటే, లేదు harsha sai ఫ్రాడ్ చేశాడు, అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడు, రేప్ చేశాడు అన్న ఉద్దేశం అతను వాళ్ళ ఎలిగేషన్స్. సో అసలు ఏంటి harsha sai, అసలు ఎలా ఇది జరిగింది, వీళ్ళిద్దరి మధ్యన రిలేషన్ ఏంటంటే, ఈ హర్షసాయిను ఒక మెగా అనే సినిమాలో హీరోగా చేస్తున్నాడు. ఆ మెగా అనే సినిమాలో టైటిల్కి సంబంధించిన మూవీకి ఈ ఎవరైతే ఈ బాధితురాలు ఉన్నారో విక్టము, ఆవిడ ప్రొడ్యూసర్ ఆ మూవీకి. ఈ harsha sai ఏమో హీరో, ప్రొడ్యూసర్ ఏమో ఈ బాధితురాలు. సో వీళ్ళిద్దరి మధ్యన ఓకే. అసలు ఈ harsha sai నిజంగా బ్లాక్మెయిల్ చేశాడా లేదా అంటే పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టారు. దాని తర్వాత మెడికల్ రిపోర్ట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఈ harsha sai ప్రీవియస్ చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్లో కూడా చాలా కోట్లు సంపాదించాడు, చాలామంది చనిపోయారు అన్న ఉద్దేశంతో చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి ఇతని మీద ప్రీవియస్గా. అదేవిధంగా ఇతని వీడియోలు మీరు గమనించినట్లయితే నాకు అనిపించింది, ఎక్కడా కూడా పేదలకు సాయం చేస్తున్నాను అంటూ వీడియోలు చూపిస్తున్నాడే తప్ప ఎక్కడా కూడా అతని ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్స్ పలానా సుబ్బారావుకి షాప్ పెట్టించాను, ఇదిగో వీళ్ళకి హెల్ప్ చేశాను అని వివరణాత్మకంగా ఎక్కడా చెప్పట్లా. అదిను దాంతోపాటు లొకేషన్ ఎక్కడా చెప్పట్లా, మీరు గమనించాలి. సో హెల్ప్ చేశాను అంటున్నాడు, అదంతా నా ఒపీనియన్ ఏంటంటే అదంతా ఊరికే షో అనుకుంటున్నాను నేను. అది లేకపోతే డీటెయిల్స్ పెట్టాలి కదా, లేదు అనుకుంటే లొకేషన్ అయినా పెట్టాలి. అది ఏమీ పెట్టుకోకుండా హెల్ప్ చేశాను అంటూ వీడియోలు చూపించడం, దాని ద్వారా తనకి వ్యూవర్స్ రావడం, దాని ద్వారా ఇన్కమ్ రావడం, ఇదంతా ప్యూర్ బిజినెస్ మైండ్ తనది. సో ఈ కేసులో కూడా ప్రజెంట్ అయితే తను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. మేబీ యాంటిసిపేటరీ బెయిల్ కోసం ట్రై చేస్తున్నాడు అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.